అందరికీ నమస్కారం. నా పేరు ఉదయశ్రీ. నేను ఇక్కడ సక్సెస్ మంత్ర అనే educational career and employment consultancy నడిపిస్తున్నాను హిమాయత్ నగర్లో. మా నాన్నగారు వనపర్తి డాక్టర్ బాలకృష్ణయ్య గారు. ఈ సంవత్సరం నాన్నగారిది శత జయంతి సంవత్సరం. సో అమ్మా నాన్న పేరు మీద అంజనీ బాలకృష్ణ మెమోరియల్ ట్రస్ట్ తరఫున, సక్సెస్ మంత్ర తరఫున నేను చాలామంది యువకులకి అండ్ మహిళలకి వాళ్ళకి స్వచ్ఛందంగా వాళ్ళ ఓన్గా వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళకంటూ వాళ్ళకు ఒక ఉపాధి కానీ వ్యాపారం కానీ ఎంచుకొని వాళ్ళు ఒక ఇండిపెండెంట్ ఎంటర్ప్రెన్యూర్గా సెటిల్ అవ్వటానికి ఈరోజు ఒక ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మిత్రా ఫౌండేషన్ తరఫు నుండి రామచంద్రయ్య గారు, ఎంఎస్ఎంఈ తరఫు నుండి రాజ్ కుమార్ గారు, అలాగే గ్రామ భారతి తరఫు నుండి సూర్యకళ గారు, మేమందరం ఉమ్మడిగా కలిసి మొత్తం తెలంగాణలో 7,000 మందికి ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పేసి అనుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు చాలామందికి ఇక్కడికి వచ్చి అసలు ఎలాంటి అవకాశాలు ఉంటాయి అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగటానికి అసలు కావాల్సినది ఏంటి అంటే ఫస్ట్ ఫర్మ్ రిజిస్ట్రేషనా, లేకపోతే బ్యాంక్ ఎలా వెళ్ళాలి, బ్యాంక్ అకౌంట్స్ ఎలా తీసుకోవాలి, ఈ క్రమంలో సైబర్ సెక్యూరిటీ వాళ్ళ నుండి సైబర్ సెక్యూరిటీ నేరాలు ఈ మధ్యన చాలా జరుగుతున్నాయి. ఆ సైబర్ సెక్యూరిటీ ఫ్రాడ్స్ నుంచి వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, దీంట్లో వాళ్ళు ఎదగటానికి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్నో పథకాలను తీసుకొని వచ్చింది. అయితే చాలామందికి అసలు ఈవెన్ బ్యాంక్ అఫీషియల్స్ కానీ బయట పోయి ఎవరిని అడిగినా కూడా ఒక సాధారణ మహిళకు కానీ, ఒక యువకుడికి కానీ, ఒక ఉద్యోగం కావాలనుకునే వాళ్ళకి కానీ సరైన ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. వాళ్ళకి అందుబాటులోకి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని వచ్చి దాన్ని ఉపయోగపెట్టుకొని వారు జీవితంలో ఎదగటానికి ఈ కార్యక్రమం నేను నిర్వహించాను ఈరోజు. అండ్ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలామందికి కూడా ఎస్పెషల్లీ మన MSME Raj Kumar గారు కానీ, మిత్ర ఫౌండేషన్ రామచంద్రయ్య గారు కానీ చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే ఎన్ని స్కీమ్స్ తీసుకొని వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, ఏ ఏ విభాగాలలో ఎంతమందికి దాని నుంచి లబ్ధి పొందగలరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా వేల మందికి ఇది ఉపయోగపడి వాళ్ళు సొంతంగా ఇండిపెండెంట్గా ఆంటర్ప్రినియర్స్ లాగా స్థిరపడాలని నేను ఆశిస్తున్నాను. యాక్చువల్గా ఒకటే రోజు ప్రమోట్ చేశాము. అండ్ అది కూడా అసలు విదిన్ ఫ్యూ అవర్స్, ఫ్యూ డేస్లో మాకు, ఫ్యూ అవర్స్లో మాకు ఒక 50 మంది వరకు రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. అండ్ ఈ చిన్న ప్లేస్లో అంతకన్నా ఎక్కువ నేను తీసుకోలేను కనుక చాలామంది రిజిస్ట్రేషన్స్ మేము ఈసారి చేయలేము, మళ్ళీ ఒకసారి మీకు డేట్ చెప్తాము, ఆ కార్యక్రమంలో ఎక్కువ మందికి అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం నుంచి మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే central government scheme like MSME నుండి కానీ, ముద్రా లోన్స్ కానీ, PMEGP loans కానీ, అలాగే అగ్రికల్చర్ సెక్టర్లో ఫుడ్ ప్రాసెసింగ్కి కానీ, లేకపోతే వాళ్ళు సొంతంగా ఒక స్టాల్ ఉపయోగపెట్టుకోవాలన్నా, లేకపోతే ఒక మిల్లెట్స్ బిజినెస్ చేయాలన్నా, ఆ మిల్లెట్స్ బిజినెస్ చేసుకుంటూ వాళ్ళకంటూ వాళ్ళు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని ఒక స్టోర్ పెట్టుకోవాలన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా కావాలనుకుంటే కూడా నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మేము స్వచ్ఛందంగా మీకు దాంట్లో మేము సలహాలు, సూచనలు తప్పకుండా అందిస్తాము. Thank you అండి.